Hello viewers, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్ మీరు అనుకున్నవి, మీరు చేయగలిగే పనులు ఏవైనా ఉంటే అవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మమ్మల్ని, మా ఫ్యామిలీని అందరినీ కూడా బ్లెస్ చేయండి. ఎవ్రీ న్యూ ఇయర్లా కాకుండా ఈ న్యూ ఇయర్ మాత్రం కొంచెం డిఫరెంట్గా జరిగింది. ప్రతి సంవత్సరం కూడా న్యూ ఇయర్ రోజు మార్నింగ్ ఇంట్లోనే పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళి అలాగే నాన్ వెజ్ వండుకొని ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం కదా. ఈ న్యూ ఇయర్ మాత్రం ఈవినింగ్ దాకా బద్ధకంగానే ఉన్నామన్నమాట ఇంట్లో అందరం కూడా. ఎందుకో తెలియదు మరి.
ఇంట్లో
ఆ రోజు ఈవినింగ్ సిక్స్కి అలా పూజ అయితే చేసుకున్నాము. పూజ చేస్తే ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది, అలాగే మైండ్ అంతా కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది కదా. ఇంకా బయటికి టెంపుల్కి వెళ్దాము. అలాగే మాకు దగ్గరలో జాతర జరుగుతుందన్నమాట. దగ్గర అంటే twenty to twenty five minutes అలా పడుతుంది బైక్లో వెళ్తే. ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ టెంపుల్స్ చూసుకొని అలాగే జాతర ఒకసారి ఎగ్జిబిషన్ పిల్లలకి చూపిద్దామని అయితే అనుకున్నాము.
పిల్లలు
కూడా చెప్పాను ఎగ్జిబిషన్కి వెళ్దామని చెప్పేసి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారనమాట. కానీ అక్కడికి వెళ్ళాక ఎగ్జిబిషన్ అయితే మర్చిపోయారనమాట. అది కూడా మాకు ఒక ప్లస్ పాయింట్ అయింది. ఎందుకనేది వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి. అలాగే మాకు దగ్గరలో ఉన్న బాబా టెంపుల్కి అయితే వెళ్ళి అయితే చాలా తక్కువ ఉన్నారనమాట.
జనాలు అక్కడ
న్యూ ఇయర్ కదా, అందరూ <laughs> మంచిగా ఎంజాయ్ చేసి రిలాక్స్ అయిపోయి ఉంటారేమో నాకు తెలిసినంత వరకు. పిల్లలైతే మా పిల్లలకి భక్తి బాగా పెరిగిపోయిందండి బాబు, ఎక్కడ చూసినా ముక్కేస్తారు. అంటే మనం కూడా పిల్లలకి అన్నీ నేర్పించాలి కదా, వాళ్ళకి మంచి చెడు, ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పేసి. మీరేమంటారు కామెంట్ చేయండి. చిన్నపిల్లలని కూడా అనుకోకూడదు మనము, అన్నీ కూడా చెప్పాలి వాళ్ళకి, అర్థమైనా అవ్వకపోయినా కూడా వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు నిదానంగా. జాతర దగ్గర అనమాట ఇది క్లిప్పు. అక్కడ టెంపుల్లో చాలామంది ఉన్నారు, లైన్లో క్యూలో నిల్చొని దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా అక్కడ పులిహోర ప్రసాదము ఇంకా ఇవన్నీ కూడా మంచిగా తినేశారు పిల్లలైతే. ముందుగా యష్కైతే బాగా పెట్టాను పులిహోర, ఎందుకంటే అప్పటికే ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుంది. ఇంటికి వచ్చాక వెంటనే నిద్రపోతాడు, మళ్ళీ ఏం తినడని చెప్పేసి వాడికి అలానే తినిపించేశాను.
అది
చాలా పాతకాలం టెంపుల్ అని అనుకుంటున్నా, ఎందుకంటే ఈ బావిని చూస్తే నాకు అలా అనిపించింది అనమాట. నేను ఇందాక చెప్పాను కదా ఎగ్జిబిషన్ మర్చిపోయారు పిల్లలు అని చెప్పేసి. కొంచెం అక్కడ పిల్లల కోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను జాతరలో, తిరునాళ్ళలో. ఇంకా అవి తీసుకునేసరికి almost nine thirty nine forty five అలా అయిపోయింది. ఇంకా ఎగ్జిబిషన్కి తీసుకెళ్తే ఇంకా లేట్ అయిపోద్ది బాగా, మళ్ళీ మరుసటి రోజు స్కూల్ ఉంది కదా అని చెప్పేసి అనుకున్నాను. అలానే మర్చిపోయారనమాట పిల్లలు, అది మాకు ప్లస్ పాయింట్ అయింది. ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయిందనమాట. ఇక్కడ జాతరలో నాకు బాగా నచ్చింది ఏంటంటే అన్ని ఫిక్స్డ్ ప్రైజు, రీ చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. అంటే కొన్ని జాతరలో తిరునాళ్ళలో ఎట్లా అంటే కనుక ఎక్కువ రేటు చెప్పి కొంచెం తగ్గిస్తారు కదా, ఇలా ఏం లేదు, ఫిక్స్డ్ పెట్టారు. మాకైతే చాలా రీజనబుల్గా అనిపించి పిల్లల కోసం చాలానే కొన్నాము.
పిల్లలకి ఇలా చలి పెట్టకుండా ఉంటాయి కదా హెడ్ పౌచెస్ అవి, ఇంకా షూస్, ఇంకా వాళ్ళకి కమ్ బాక్సెస్, యష్ కోసము కొంచెం చార్ట్స్ తీసుకున్నాను, అంటే హిందీ ఇంకా టేబుల్స్ చార్ట్స్ తీసుకున్నాను. అలాగే ఎక్కడికి వెళ్ళినా మన కిచెన్ ఐటమ్స్ అయితే మనం వదలం కదా, అవి కూడా ఈచ్ వన్ థర్టీ రూపీస్ అంట. నాకు చాలా బాగా నచ్చాయి, అవి కూడా తీసుకున్నాను. ఈ బాక్స్ కమ్ బాక్సెస్ అనమాట ఇవి. ఈ క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చాయి. డీమార్ట్లో వీటి ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ అలా అనిపించింది. ఇవి జస్ట్ నాకు వన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చాయి అన్నట్లు టూ తీసుకున్నాను, కుట్టికి ఇంకా యష్ కోసం అన్నట్లు. ఇంకా ఈ ఐటమ్స్ ఉన్నాయి చూసినారా, స్టీల్ ఐటమ్స్. అబ్బా థర్టీ రూపీస్ అంటే ఎంత హ్యాపీ అనిపించిందో. కానీ అన్నీ తీసుకునేసరికి నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయింది అక్కడే ఓన్లీ స్టీల్ ఐటమ్స్కే.
నేను అవి చూపిస్తాను ఒక్కొక్కటి.
అవి రీజనబులా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు స్టీల్ ఐటమ్స్ గురించి పెద్ద ఐడియా లేదనమాట, రేట్స్ ఎలా ఉంటాయని చెప్పి. అందుకే బయట ఎక్కువ కొనను నేను, మోస్ట్లీ ఆన్లైన్లోనే ఆర్డర్ పెడుతూ ఉంటానన్నమాట. అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి స్టీల్ ఐటమ్స్ అయితే. అన్నీ కూడా అవసరం ఉన్నవే కొన్నాము, అవసరం లేనివి అయితే ఒక్కటి కూడా టచ్ చేయలేదు. మీరు జాతరలకు వెళ్తే ఎక్కువగా ఏది కొంటారు? ఇయర్ రింగ్స్, రబ్బర్ బ్యాండ్లు, కమ్మలు ఇవి చూస్తూ ఉంటారు కదా. నేనైతే అసలు వాటికి డబ్బు పెట్టాలంటే నాకు అస్సలు మనసు రానే రాదు. ఎక్కువ వాటికి ఖర్చు చేయను అనమాట అమౌంట్. ఎక్కువ ఏది యూజ్ అవుతుందో అవే కొంటూ ఉంటాను. స్టీల్ కప్స్ అయితే బాగా నచ్చాయి పిల్లలకి. చెరి ఒకటిలాగా అట్లా టూ టూ తీసుకున్నాను అనమాట, అంటే వాళ్ళు పాలు తాగాలన్నప్పుడు ఇవ్వడానికి. ఇంకా టీ అయితే చాలా ఎక్కువ క్వాంటిటీ పడుతుంది అందులో టీ ఇవ్వాలంటే మాత్రం. ఇంకా పిల్లలకి పాలకి తాగడానికి పనికొస్తాయి కదా అన్నట్లు తీసుకున్నాను ఫోరు. అలాగే ఇంకా స్వీట్ ఏదైనా వేయడానికి ఆ కప్స్ అయితే డిజైన్ చాలా అంటే చాలా బాగుందండి. థర్టీ రూపీస్ అంటే అవి వర్తా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అలాగే ఇంకా లంచ్ బాక్సెస్కి పనికొస్తాయని చిన్న చిన్న కప్స్ అయితే తీసుకున్నాను అనమాట లంచ్ బాక్సెస్కి. ఇంకా ఒక స్టీమర్, అంటే స్టీమ్ చేసుకోవడానికి ఏదన్నా ఉంటుంది అని చెప్పేసి ఒక స్టీమర్ బౌల్ తీసుకున్నాను. ఇంకా స్పూన్స్ అనమాట. ఇంతే. త్వరగా టెంపుల్కి వెళ్ళి జాతర నుంచి వచ్చేటప్పుడు నాన్ వెజ్ ఏమన్నా తీసుకొని ఇంట్లో కుక్ చేసుకుందాం అన్నది మా ప్లాన్ అనమాట. ఇంకా మొత్తానికి టోటల్గా అంతా రివర్స్ అయిపోయింది. వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదా. ఇంకా ఈ టైంలో ఏం కుక్ చేసుకుంటాము, తిన్నా కూడా కొంచెం డైజెస్ట్ అవ్వదు అని చెప్పేసి నాన్ వెజ్ కూడా వద్దనుకున్నాము. ఇంటికి వచ్చాక ఫ్రెష్గా అన్నం వండాను, దానికి కాంబినేషన్గా ఆమ్లెట్స్ వేశాను. పప్పు ఆఫ్టర్నూనే వండింటి. ఇదనమాట మా న్యూ ఇయర్ అయితే ఇలా జరిగింది. మీరు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching guys. Bye bye.